నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు 72, 73, 74 శ్లోకాలు చదువుతాను. మొదట 72వ శ్లోకం చదువుతాను. సమం దేవి స్కంద ద్విపవదన పీతం స్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం యదాలోక్యాశంకా కులితహృదయో హాసజనకు స్వకుంభౌ హేరంబః పరిమృశతి హస్తేన జటితి. రెండోసారి కూడా చదువుతాను. సమం దేవి స్కంద ద్విపవదన పీతం స్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం యదాలోక్యాశంకా కులితహృదయో హాసజనకు స్వకుంభౌ హేరంబః పరిమృశతి హస్తేన జటితి. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, అమ్మా, నీ పుత్రుడైన వినాయకుడు కుమారస్వామి ఒకే సమయంలో నీ కుచముల నుండి వచ్చే పాలధారను తాగుతున్నారు. గజముఖుడు గజకుంభ స్థలముచే పోటీపడే నీ పాలిండ్ల జంటను విభ్రాంతిగా చూస్తున్నాడు. నీ బిడ్డలను అంత మహావీరులుగా చేసిన నీ స్తన్యం అనే జ్ఞానముచే నాకు కూడా జ్ఞానాన్ని ప్రసాదించు. కామేశ్వర ప్రేమరత్న మణిప్రతిపనస్తని అని లలితానామములలో జగజ్జనని యొక్క స్తనముల ప్రాశస్త్యం తెలుపబడినది. స్తనముల యొక్క వర్ణన మాతృత్వము యొక్క చిహ్నం. ఆమె జగన్మాత కనుక తల్లి బిడ్డలకు పాలిచ్చి పెంచినట్లుగా ఆవిడ జగత్తునంతటికీ తల్లి కాబట్టి ఆవిడ స్తనముల ప్రశస్తి చేయబడింది. కామేశ్వరుని ప్రేమ అను రత్నమును కొనుటకు స్తనద్వయము అనే మణులను మూల్యముగా ఇచ్చినది. ఒక రత్నముకై రెండు రత్నములు నిచ్చినది. కనుక పరమేశ్వరుని ప్రేమ యొక్క విలువ ఇక్కడ గోచరమగుచున్నది. ఈ నామము వల్ల కుమార వినాయక సంభవగాథ స్ఫూర్తి కలుగుతుంది. ఇప్పుడు 73వ శ్లోకం చూద్దాము. అమూతే వక్షోజా అమృతరసమాణిక్యకుతుపౌ సవందేహస్పందో నగపతి పతాకే మనసి నః పిబంతౌ తౌ యస్మాత్ అవిదితవధూ సద్గరసికౌ కుమారావద్యాపి ద్విరదవదనౌ క్రౌజ్బదలనౌ. ఇప్పుడు రెండోసారి చూద్దాం. అమూతే వక్షోజా అమృతరసమాణిక్యకుతుపౌ నవందేహస్పందో నగపతి పతాకే మనసి నః పిబంతౌ తౌ యస్మాత్ అవిదితవధూ సద్గరసికౌ కుమారావద్యాపి ద్విరజవదనౌ క్రౌజ్బదలనౌ. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, ఓ జగజ్జనని, నీ స్తన్యములు అమృతజరులు కనుకనే వినాయక కుమారస్వాములిరువురు ఆ అమృతము తాగుట వలన ఎప్పుడూ కుమారులుగానే ఉన్నారు. సహజ సిద్ధమైన యవ్వన వార్ధక్యములు లేక వారు బాలురుగానే లోకములో పూజింపబడుతున్నారు. నాభ్యాల వాల రోమాలి లతాఫల కుచద్వయి అని లలితానామాలలో దేవి స్తన్యద్వయమును వర్ణించెను. నాభిస్థానము మణిపూరకము, రోమాలి సుషుమ్నా మార్గము, కుచములు అనామిక స్థానము, అశ్వాస కోశస్థానము, ఇల పింగళీ నాడీ మార్గము, మైలురాళ్ళు కుచము అనామకము, ద్వాదశ కమలము అంతర్యాత్కాన్యాసమునకు కుచద్వయము సంకేతము. అనాహత స్థానమైన కుచములు సాధకునకు కుండలిని సిద్ధికి మార్గము. ఇది రహస్యమైన సాధకము. ఇప్పుడు 74వ శ్లోకం చూద్దాము. వహత్యంబస్తంభే రమదనుజ కుంభ ప్రకృతిభిః సమారబ్ధాం ముక్తా మణిభిరమలాం హారలతికాం కుచాభోగో బింబ అధరరుచిభిరంతఃశబలితాం ప్రతాపవ్యామిశ్రాం పురదమయితుం కీర్తిమివతే. రెండోసారి కూడా చదువుతాను. వహత్యంబస్తంభే రమదనుజ కుంభ ప్రకృతిభిః సమారబ్ధాం ముక్తా మణిభిరమలాం హారలతికాం కుచాభోగో బింబ అధరరుచిభిరంతశబలితాం ప్రతాపవ్యామిశ్రాం పురదమయితుం కీర్తిమివతే. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, ఓ తల్లి, నీ మెడలోని ముత్యాల హారము మణిదోషములు లేక స్వచ్ఛముగా ఉన్నవి. నీ ఎర్ర అధరముల కాంతి ఆ ముత్యములలో ప్రతిఫలించి చిత్రవర్ణముగా చేయబడినవి. ఈశ్వరుని కళ పరాక్రములతో కూడిన కీర్తి వలె ఆ హారము ప్రకాశించుతున్నది. కీర్తికి తెలుపు, ప్రతాపమునకు ఎరుపు సంకేతములు కదా. ఆ త్రిపురాసుర సంహారి యొక్క కీర్తి ప్రతాపములే ఈ ముత్యాల హారముగా కంఠనీమని అలంకరించుకోవాలని అని కాబోలు. రత్నగ్రైవేయ చింత కలోల ముక్తా ఫలాన్విత అనే లలితానామాలలో దేవీ మెడలో రత్నములతో ముత్యములతో కూడిన చింతాకు పతకమున ఆభరణము ధరించినట్లు వర్ణించాడు. ఉపాసకుడు దేవీ మెడయందు దృష్టిని నిలిపి ధ్యానించేవాడు. కామ్యఫలమును ఆశించేవారును వారు చంచల మనస్కులు. మెడలోని హారము చంచలమై ఇటూ అటూ ఊగినట్టు వారి మనస్సు కూడా చంచలము. భగవత్ స్వరూప ధ్యానరతులు మధ్యములు. వీరు కామ్యఫలమాశించకపోయినా అవయవముల యొక్క స్వరూపమును మాత్రమే ఆరాధించి అంతర్యోపాసన చేయని వారు మధ్యములు. ముముక్షులు అనగా మోక్షమును మాత్రమే కోరువారు. వీరు ఉత్తములు. దేవీ ఉపాసన చేయువారు వారి ఆసక్తిని బట్టి ఫలమునిచ్చును. ఈ సందర్భములో త్రిశతి నామములోని 76వ నామంలో లంబిముక్తా లతాంకిత అనే నామానికి శ్రీ భగవత్పాదులు వేలాడుచున్న ముత్యాలహారముచే ఒప్పబడుచున్నది. చింతాకు పథకము ఆంధ్రదేశంలో ప్రసిద్ధి. ఇది చింతాకుల వంటి బంగారు గొలుసు. దానికే మంచి ముత్యాలు వేలాడదీశారు.
ఇప్పుడు నీతి సూక్తులు చూద్దాం. మూడంలో ఏ ఏ కార్యాలు నిర్వహించకూడదు? ఏప్రిల్ 27 నుంచి ఆగస్టు 8 వరకు దాదాపు 3 నెలలు మూడం. శుభగ్రహాలైన గురు శుక్రులు బలహీనంగా ఉంటారు కాబట్టి మూడాల్లో వివాహాది శుభకార్యాలు జరపకూడదు. లగ్నపత్రిక రాసుకోకూడదు. వివాహానికి సంబంధించిన మాటలు కూడా మాట్లాడుకోరాదు. పుట్టు వెంట్రుకలు కూడా తీయించరాదు. గృహ శంకుస్థాపనలు చేయరాదు. ఇల్లు మారకూడదు. మూడల్లో ఇవి చేసుకోవచ్చు. అన్నప్రాసన, ప్రయాణాలు, ఇంటి రిపేర్లు, భూములు కొనడం, అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం లాంటివి మూటల్లో అయినా చేసుకోవచ్చు. ఇక రెండోది, శరీరంలో వేడిని తగ్గించే చిట్కాలు. పుచ్చకాయ తింటే శరీరంలో వేడి త్వరగా తగ్గుతుంది. మజ్జిగను పలుచగా చేసుకొని తాగాలి. రోజు 2 సార్లు కొబ్బరి నీళ్లు ఖచ్చితంగా తాగాలి. గసగసాల పొడి పాలల్లో కలుపుకొని తాగటం మంచిది. రోజు ఉదయాన్నే దానిమ్మ జ్యూస్ తాగాలి. గోరువెచ్చని పాలలో తేనె కలుపుకొని రోజు తాగాలి. రోజు 1 స్పూన్ మెంతులని ఆహారంలో చేర్చుకోవాలి. ఇంకా తర్వాత శివుని అభిషేక ఫలితములేందో చూద్దాం. నీటితో అభిషేకం చేస్తే 10 దోషాల నివారణ. పాలతో అభిషేకం చేస్తే 100 దోషాల నివారణ. పెరుగుతో అభిషేకం చేస్తే 1000 దోషాల నివారణ. నెయ్యితో అభిషేకం చేస్తే 3000 దోషాల నివారణ. తేనెతో 5000 దోషాల నివారణ. పంచదారతో అయితే 8000 దోషాల నివారణ. చెరుకు రసం 10,000 దోషాల నివారణ. మామిడి పండ్ల రసం 1,00,000 దోషాల నివారణ. కేలోదకం 30 లక్షల దోషాల నివారణ. ద్రాక్షరసం 10 కోట్ల దోషాల నివారణ. నా ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా నా ఛానల్ని వాళ్ళకి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.